ద్రాక్ష ద్రాక్ష తింటావా? ద్రాక్ష తీసుకో.
నీకు వద్దా?
నాకొద్దు.
నేను ఇప్పిందని తీసుకో.
వద్దు అంటే నాకు
మాయ
నువ్వు ఇప్పిస్తావా? డబ్బులు ఉన్నాయా? ఉన్నాయా డబ్బులు?
సాయితు అసలు మనిషి అన్నవాడు కొంచెం సిగ్గు ఉండాలి.
మరి లేకపోతే
మా సాయితు కొంచెం సిగ్గు అనేది ఉండాలి నీకు. తెలుగు రాదమ్మా నీకు? తెలుగునయ్యి హిందీ బోలు.
హిందీ బోలో.
దీన్ని రావట్లేదు.
వచ్చి చింపు. ఓకే ఓకే, దా ఇంకదామ్మా కనకమ్మ, దా బిర్యానీ షాప్ కాడికి రామ్మా. ఆయన బండి అడ్డు నుంచి ఏంది పోయి వ్యాపారం చేసుకునేవాడికి. కూల్ డ్రింక్ తాగి మళ్ళీ ఐస్ తింటే షుగర్ ఎక్కువ అయింది.
నీకెందుకు బోర్డు 10 రూపీస్ ఇప్పించు. ఎదపోజు
10 20 రూపే అడుగు అడుగు బీసు అడుగు బీస్ బీస్ అంటే 20
ఎదవేక్షణ 10 10 10 అన్నా బీస్ అన్నా ఒకటే. ఎదవేక్షణ కొట్టుకో నాటుకున్నావు.
20 బీసు. వాడు ఆల్రెడీ బీస్ అన్నాడు. దస్ అంటే 10, బీస్ అంటే 20.
అందరూ చూసేవాళ్ళే కానీ ఒకళ్ళు కొనేవాళ్ళు లేరు.
అయ్యో బాబాయ్, నిన్నే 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 చూస్తారా అందరు కనకమ్మ.
ఆ గిన్నె నన్ను కదా గిన్నె చూస్తా వెళ్ళిపోతున్నారు. ఒకడు కొండు.
కొంటారులే, ఎందుకు కొంటారు?
ఇక్కడ వద్దమ్మా, చెక్ పోస్టులు ఆడు వచ్చాక.
నువ్వు అడుగుతా అన్నావు ఎవరినో చెక్ పోస్ట్లో ఎవరినో అడుగుతా అన్నావు అక్కడ.
ఎవరిని? అదే వీడు వచ్చాకనే
ఆహా కాదు, మెట్రో స్టేషన్ దగ్గర నీకు తెలిసిన వాళ్ళు ఉన్నారు చూడు, అవి అమ్ముతారు ప్యాకెట్లు చక్రాలు అవి. వాళ్ళని అడగకపోయినావా?
అడుగుతా.
వాళ్ళని అడిగితే వాళ్ళు పెట్టుకోమని చెప్పేవాళ్ళు కదా.
ఈ రోజు స్మెల్ వస్తుందమ్మ మీద.
కిరోసిన్ కిరోసిన్ అంటే ఏదో ఒకటి అంట. ఇప్పుడే కూల్ డ్రింక్ తాగినాక అందుకే తీసుకోవాలా నేను, లేకపోతే తీసుకునేవాడిని నేను కూడా ఒకటి. ఈ ఐసులు ఒకటి, కూల్ డ్రింక్లు అంటే ఇష్టం అండి కనకమ్మకి. మిగతా ఏం ఇష్టం ఉండవు కానీ కూల్ డ్రింక్ ఒకటి, ఐసులు ఒకటి.
ఒకటి ఇప్పించాడు ఎన్ని అయ్యి బాబు. ఇవాళ 20 వీడియోలు తీసుకున్నావు సాహిత్యం 20.
కనకమ్మ నేను అసలు నీ ఇంటికి ఎప్పుడు వచ్చినా కనకమ్మ? నేను ఈరోజు ఒక్కసారిగా వచ్చిపోయింది ఇంటికి. 20 తీసుకున్నా నేను, నాటకాలు ఆడుతున్నావు మరి.
నువ్వు గట్టిగా మాట్లాడి లేచిపోమంటది చెప్తాను.
లేకపోతే 20 అంటే పొద్దున ఒక్కసారి వచ్చిన ఇంటికి వచ్చి వెళ్ళిపోయినా. మళ్ళీ ఇప్పుడు ఆడ మీరు భోజనాలు అవి పంచేటప్పుడు వచ్చి వీడియో తీసుకున్నా. మళ్ళీ ఒళ్ళది ఎన్ని కష్టాలు వచ్చినాయి కనకమ్మ నీకు.
పాపం గది అంతా శుభ్రం చేశాడు మల్లెపూలే. తలుపులు డోరించక తీసుకుని పెట్టిలా పెట్టాడు.
అందరినీ బిర్యానీని చూస్తారు కానీ కొనట్లా.
కొన్నోళ్ళు ఎవరో లేరు, కొన్నోళ్ళు ఎవరు లేరు.
అందరు గుర్తుపడతాండ్రు నిన్ను.
అయ్యో! నన్ను కాదా, ఆ వింత గిన్నె ఏంటని చూస్తున్నారు.
అది చూడ్డానికి ఎంత రోజు రోజు కొంచెం పెద్ద గిన్నెలు పెట్టేదానివి.
ఎదవేషం పాపం ఆడు గుండు చూడని పాపం ఎలా ఉందో.
ఈ రోజు చిన్న చిన్న గిన్నె పెట్టినావు.
మీ తలకాయ రెండు గిన్నెలు అటే అయ్యే గిన్నెలు.
హుహు. ఖాళీ గిన్నె అయినా దాని కింద పెట్టి కొంచెం చూడడానికి మనుషులకి అట్రాక్షన్ కనిపించిద్ది. ఖాళీ గిన్నె ఉంది చూడు, అది కింద పెట్టేసి దానిపైన ఇది పెట్టు, కొంచెం పెద్దగా కనిపించిద్ది.
అది బోర్లించేసి చేసి హ్మ్.
ఆ బిర్యానీ అనగానే కొంచెం ఓకే అన్నట్లు ఒక ఫీలింగ్ వచ్చిద్ది.
హ్మ్.
నువ్వు అలా పెడితే వాళ్ళు ఏంద్రా నాయన బిర్యానీ అంటే ఇంతే ఉంది అనుకుంటారు.
10 అయ్యాక అవ్వగానే.
కానీ హైదరాబాద్లో ఎక్కడ బిర్యానీ పెట్టినా నడిచిద్ది కనుక.
అవును. ఎలాంటి చోట తప్ప.
అది సూపర్ అసలు. ఎక్కడ పెట్టినా నడుచుద్ది బిర్యానీ. నేను చూస్తూనే ఉన్నా, ఎక్కడ చూసినా జనాలే బిర్యానీ దగ్గర.
మనకో ప్లేస్ చూడు మరి.
మనకు ఒక మంచి సెంటర్ దొరకాలి, దొరికితే నడిచిద్ది. ఇక్కడ జనాలు ఆగేది ఏమి లేవు కదా పక్క పక్కన.
హ్మ్.
పక్క పక్కన ఏమన్నా ఉంటే వచ్చి తీసేసుకుంటారు.
లైన్‌గా బిర్యానీలైనా అయిపోతున్నాయి అక్కడ.
మొబైల్ షాప్ ఉందిగా, నువ్వు డబ్బులు తీసుకుంటావు.
హ్మ్. అక్కడ పెట్టొచ్చు. హ్మ్.
అక్కడంట ఒక అతను ఎవరో బిర్యానీ తీసుకొచ్చి ఇట్లనే టేబుల్ వేసుకొని పెట్టేవాడంట. అసలు గంటలు అయిపోద్దంట బిర్యానీ మొత్తం.
ఎవరిని అడగాలి మరి అక్కడ?
అక్కడ పర్మిషన్ తీసుకోవాలంట. అతన్ని తీపించారంట వాళ్ళు.
అడుగు. అయ్యయ్యో!
ఫస్ట్ అతను 7 నెలలు 6 నెలలు నడిపించిండంట.
హ్మ్.
అతను తీపిచ్చారంట అక్కడి నుంచి. మనల్ని ఏం పెట్టుకొనిస్తారు అతన్ని తీపిచ్చినప్పుడు.
మరి రోడ్డు మీదేనమ్మా.
ఎవరన్నా తెలిసిన ఇళ్ళ వాళ్ళు కానీ.
ఈ బండోడిని కూడా వెళ్ళిపోమన్నట్టున్నారు, వెళ్ళిపోయాడు.
ఇక్కడ షాప్ కూడా ఖాళీగా ఉంది. 10,000 అంట షాప్. అంత ఎక్కడ కడతాం మనం, కట్టలేము.
అక్కడ ఇంద్రానగర్‌లో కూడా ఖాళీ అయింది.
ఇగో ఇక్కడే ఈ గల్లీ పక్కనే ఉంది షాపు.
అవును. ఇంద్రానగర్‌లోనే ఖాళీ అయింది మెయిను ఆఫీస్ దగ్గర.
హ్మ్. హ్మ్. మనం అవి తీసుకోవాలంటే నెల నెల 10,000 కట్టాలంటే నువ్వు అమ్మే 5 ప్లేట్లకి <laughs>
నువ్వు 5,000 కట్టు, నేను 5,000 కడతాను.
భలే చూసి డైలాగ్ కొడతావు.
మనం ఎక్కడ కట్టలేం, మనం ఎక్కడ కట్టలేం అంటావేంటి? కట్టొచ్చు మరి పెట్టుకుంటే ఇద్దరు.
కట్టొచ్చు అంటే నడవాలి కదా, బిజినెస్ నడవాలి. నడిస్తే కట్టగలం, నడవంది ఏం కడతాం?
సెంటర్‌లో నడుస్తుంది.
ఆ? షాప్లో పెడితే నడిచిద్ది అంటావా?
సెంటర్‌లో పెడితే నడుస్తుంది. షాప్ కాదు.
హ్మ్.
షాపులో వద్దమ్మా, బల్లే నడుస్తుంది.
హ్మ్. హ్మ్. ఆడ నుంచి పూలు తీయమ్మా, పూలు అమ్ముతున్నావేమో అనుకుంటాను వాళ్ళు పూలు చూసి.
ఫోన్‌లో అమ్మితే ఆగనే ఆగుతారా అనుకుంటే అనుకోని.
ఆ పూలు తీస్తే ఆ పెరుగు ప్యాకెట్లు కనిపిస్తాయి కొంచెం. ఎవరో తాగుబోతోళ్ళు పోతారు రోజు కొనుక్కొని పోతారు అన్ను.
ఏమి నచ్చలేదు. వాళ్ళు అన్నారు, వాళ్ళు మానేశారు. ఇలా వెళ్ళటమే మానేశారు.
అదేందంటావు?
ఏం ఊరికి వెళ్ళిపోయారేమో. 2 రోజులు పట్టుకెళ్ళారు వచ్చి పాపం.
ఆ!
వంగ.
వాళ్ళు కొనుక్కున్నా చాలు.
ఇక్కడ ఎక్కడ ఉంటామన్నారు? ఈ గల్లీలో ఉంటామన్నారా వాళ్ళు?
ఎవరు?
వాళ్ళే తాగొచ్చిండ్రు అన్నావు.
వెళ్ళిపోయారు రోడ్డు అవతల.
నిన్న కూడా వచ్చారంట కస్టమర్లు. వచ్చి ఆమెను అడిగి వెళ్ళారంట.
నువ్వు డబ్బులు ఇస్తారు, డబ్బులు ఇచ్చారు కదా.
ఆ?
నేను వచ్చినాయి కదమ్మా 1000 చాలు.
ఆహా! ఆ!
ఇక్కడ ఎంత 200, 300,
హ్మ్. ఈరోజంత 500 వచ్చినాయా? వాళ్ళకి పంచిన దాంట్లో?
250 అంతే.
250నా?
నువ్వు 300 వచ్చినాయి.
హ్మ్. అంతే. ఏదో ఒకటిలే ఎంతో కొంత వస్తున్నాయిలే ఒక రోజులో.
చాలు, 300 చాలు.
హ్మ్.
150 చికెన్ చాలు ఇంట్లో బియ్యం.
హ్మ్. ఒక రోజులో ఎంతో కొంత వస్తే చాలు లాభం. ఇంక పద, కస్టమర్లు రావట్లేదు కానీ తీసేద్దాం పద.
ఉండు, ఆగు క్షణం.